ఒక చిన్న వాక్యాన్ని చదువుకుందామా? ముప్పై నాలుగో అధ్యాయం కీర్తనల గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం పదకొండు నుండి పద్నాలుగు వాక్యాలు. పిల్లలారా, మీరు వచ్చి నా మాట వినుడి, యెహోవా యందలి భయభక్తులు మీకు నేర్పెదను. ఒక వృద్ధుడు, భక్తి గల వృద్ధుడు, భక్తి గల వృద్ధుడు ఓ దగ్గర కూర్చొని పిల్లలారా అని పిలుస్తున్నాడు కదూ. పిల్లలారా అని పిలుస్తున్నారంటే ఇంచుమించుగా తన మనవళ్ళని, మనవరాండ్రను, వీలైతే ముది మనవళ్ళను కూడా పిలుచుకొని అందరితో మాట్లాడుతున్నాడు తాతయ్య. ఒకడి తొడ మీద కూర్చున్నాడు, ఒకడు ఆ తొడ మీద కూర్చున్నాడు, ఒకడేమో కాలు పక్కన కూర్చున్నాడు, ఒకడు ఈ కాలు పక్కన కూర్చున్నాడు. కాస్త పెద్ద వయసు, కాస్త పెద్ద పది పన్నెండు సంవత్సరాలు ఉన్న పిల్లలు, పదిహేను సంవత్సరాలు ఉన్న పిల్లలు ఎదురుగా చెప్పు తాతయ్య అని కథ చెప్ కథ చెప్తా తాతయ్య, ఏదైనా ఒక కథ చెప్పు తాతయ్య అని వస్తే అందరిని ఎదుర్కొచ్చి పెట్టుకున్నాడు. ఆ వృద్ధుడు ఏమంటాడంటే, పిల్లలారా మీరు నా యొద్దకు రండి, నేను మీకు యెహోవా యందు భయభక్తులు నేర్పిస్తాను అన్నాడు. ఏ నేర్పిస్తానన్నాడు? ఏమి నేర్పిస్తానన్నాడు పెద్ద ఆయన? యెహోవా యందు భయభక్తులు నేర్పించాలంట. లోకం ఏమి నేర్పిస్తుంది? యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి వృద్ధుడు ఏమి నేర్పిస్తాడు? లోకములో చాలామంది వృద్ధులు ఉన్నారు. వాళ్ళని కదిలిస్తే అక్కడక్కడ అరుగుల మీద కూర్చుంటారు, అక్కడక్కడ ఉంటారు. ఓరే మానవుడా, నా వయసులో గోడలు దూకేవాణ్ణిరా నేను, ఆ రోజుల్లో మీ అమ్మమ్మకి లైనేసి, ఇదంటారా చెప్పేది పిల్లలకి. పెద్దోడయ్యాడు కానీ బుద్ధి లేదు, వయస్సుకు తగినటువంటి మాటలు మాట్లాడడు. ఈ అంటే నీ దగ్గర నేర్చుకునేది, నీ థియాలజీ అదా. వరే మనవడా, ఈ వయస్సులో గోడలు దూకపోతే వేస్ట్రా నువ్వు. ఎవరినైనా లవ్ చేస్తున్నావా లేదురా, నీ ముఖం చెయ్యాలరా ఈ వయసులో, బోర్ల పడాలరా, తన్నులు తినాలరా, నేను తిన్నాను పైకి వచ్చాను, ఇదిగో ఈ టైపులో ఉన్నాను, సిగ్గులేదారా ముసలోడా అనాలా ఇల్లు. నీ తల నరిసినటువంటి అనుభవాలు ఏమి నేర్పిస్తావు ఈ తరానికి? ఒరే బాబు, నేను ఒక మార్గములోకి వెళ్ళాను రా, ఇబ్బందులు పడ్డాను, తన్నులు తిన్నాను, మీరు వెళ్ళకూడదు నాయనా.
ముందు ఎవడైనా వెళ్ళి ఆ త్రోవలోకి వెళ్ళి కుక్కతో కరిపించుకుంటే ఆ వచ్చేవాడికి, అబ్బాయి ఈ త్రోవలో కుక్క ఉంది, రామాకండే కరిచే కుక్క ఉందిరే అని చెబుతాడా? చెప్పడం? బువ్వ తినేవాడు ఎవడైనా. నువ్వు పడి కాళ్ళు ఇరగొట్టుకొని, నువ్వు పడి పళ్ళు రాలు కొట్టుకొని నెక్స్ట్ తరానికి అది చెబుతావా? బుద్ధి ఉండాలి కదా కాస్తంత. ఈ బుద్ధి గల భక్తి గల వృద్ధుడు, పిల్లలారా మీరు నా యొద్దకు రండి, నేను మీకు యెహోవా యందు భయభక్తులు నేర్పిస్తాను. కొందరి దగ్గర కూర్చుంటే బుద్ధి లేని వారం అవుతాం, కొందరి దగ్గర కూర్చుంటే బుద్ధి గలవారం అవుతాం, కొందరి దగ్గర కూర్చుంటే అబ్బా సూపర్ మంచి మంచి థాట్స్ వస్తాయి, మంచి మంచి ఆలోచనలు వస్తాయి. కొంతమంది దగ్గర కూర్చుంటే కొంపలార్చే ఆలోచనలు వస్తాయి, జీవితాలను పాడు చేసుకునే ఆలోచనలు వస్తాయి. నువ్వు కూర్చునే వ్యక్తులను బట్టి ఉంటుంది నీ జీవితం. నీకు అర్థమవుతుందా? నేను చాలా కాలం క్రితం రెండు మూడు సార్లు చెప్పాను, మరలా చెబుతాను వినండి. నువ్వు కూర్చున్న స్థలం మామూలు స్థలం కాదు. నీకు ఒక ఉన్నతమైన తలంపులు దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు ఇక్కడ. ఇది ఒక అద్భుతమైన స్థలం. ఇది నీకు శ్రేష్టమైన ఉద్దేశాలు తెలియచేసే స్థలం. ఇక్కడ కూర్చోవడానికి నువ్వు టైం వేస్ట్ అనుకోమాక, ఛార్జీలు దండగ అనుకోమాక. నీ నీ స్థితిగతులు మార్చే స్థలం ఇది. ఎందుకంటే ఇక్కడ దేవుని భయభక్తులు కలిగినటువంటి వారందరూ సమావేశమవుతున్న స్థలం ఇది. దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారు సమావేశమవుతున్న స్థలం. ఒక పనికి మాలినటువంటి స్థితిలో ఉన్నటువంటి వ్యక్తిని, గమ్యమెరగినటువంటి ఒక వ్యక్తిని, ఎందుకు పనికిరాననుకున్నటువంటి వ్యక్తిని దేవుడు పట్టుకుంటే ఎలా ఉంటుందో చూపించే స్థలం ఇది. నీకు అర్థమవుతుందా? హల్లెలూయా. నేనేం చెప్తానంటే మరలా గుర్తు చేస్తున్నాను, వినండి. ఇద్దరు వ్యక్తులు బయలుదేరి పనికెళ్ళి ఆ బొచ్చెలు అందించి పని చేస్తాడు. సున్నం మాలు అందిస్తుంటారు వాళ్ళు మేస్త్రికి. ఇద్దరు కుర్రోళ్ళు, పదిహేను పదహారు సంవత్సరాల పిల్లలు. శనివారం వచ్చిన తర్వాత వాళ్ళిద్దరు డబ్బులు తీసుకుంటారు, బట్టువాడ ఇస్తారు కదా, ఆ బట్టువాడ తీసుకుంటారు. ఒకడేమో ఆ రోడ్డు పక్కన ఒక టీ స్టాల్ ఉంటే అక్కడికి వెళ్ళి టీ తాగేసి వెళ్ళిపోతాడు. ఒకడేమో ఫైవ్ స్టార్ హోటల్కి వెళ్తాడు, ఒక్కరోజే వెళ్తాడు వారంలో. ఈ రోజు పది రూపాయలు పెట్టి ఆ టీ తాగుతాడు. వీడు ఒక్కరోజు మాత్రమే ఫైవ్ స్టార్ హోటల్కి వెళ్తాడు. వంద రూపాయలైన టీ టీ వంద రూపాయలైనా అక్కడ తాగుతాడు, ఫైవ్ స్టార్ హోటల్లో తాగుతాడు టీ. చూసి వాళ్ళందరూ వీడి గురించి ఆడిపోసుకుంటున్నారు, వీడికి మింగడానికి మెతుకులేదు కానీ వీడికి ఎక్కడ తాగుతాడు టీ, ఫైవ్ స్టార్ హోటల్లో తాగుతున్నాడు, పనికి మనలో టీ అనుకునేవారు.
కొద్ది రోజులు ఆగిన తర్వాత ధైర్యం చేసి ఈడే అడిగాడు, అటు పెండు, రే డబ్బులు వేస్ట్ కదా, నువ్వు ఆ ఫైవ్ స్టార్ హోటల్లోకి వెళ్ళి అక్కడ కూర్చొని టీ తాగుతావు, సాయంత్రం రెండు మూడు గంటలు అక్కడ కూర్చొని చస్తావు, ఏ మనం వెళ్ళి వెళ్తా వెళ్తా ఇక్కడ రెండు రూపాయలు ఇస్తే టీ తాగేస్తాం వెళ్ళిపోతాం కదా, అక్కడికి వెళ్ళి తాగాలా అన్నాడట. అవునరా, అక్కడికి వెళ్ళి తాగి తాగితే టీ నాకు కొంత ఉపయోగం ఉందని నేను అక్కడ తాగుతున్నాను అన్నాడట. ఏంట్రా అన్నాడు. నేను మధ్య రోజుల్లో ఎక్కడైనా టీ హాస్టల్ టీ హా స్టాల్ దగ్గర ఎక్కడైనా నిలబడి టీ తాగడం, వాళ్ళతో పోసుకొని మాటలు మాట్లాడడం నువ్వు చూసావా అన్నాడు. చూడలేదు. మరి నేను అక్కడికి ఎందుకు వెళ్ళి తాగుతానంటే, ఇక్కడ కూడా టీ తాగొచ్చు, నా దగ్గర డబ్బులు ఎక్కువ ఉండి నేను తాగటం లేదు. ఇక్కడకు అక్కడికున్న తేడా ఏమిటంటే, నేను అక్కడ టీ తాగడానికి కాదు వెళ్తుంది, అంత పెద్ద హోటల్లోకి వెళ్ళి ఏమి త్రాగకుండా వస్తే రానివ్వరు కదా, అందుకని నేను అక్కడ టీ టీ ఆర్డర్ చెప్పి తాగుతాను. అక్కడ రెండు గంటలు కూర్చుంటాను. ఎందుకంటే ఆ పక్కన అటువైపు ఇటువైపు టీ తాగడానికి టిఫిన్ చేయటానికి వచ్చినటువంటి పెద్ద పెద్ద వ్యాపారస్తులు, వారి మాటలు వినటానికి వెళ్తున్నాను నేను. వారు ఎంత పద్ధతి కలిగి ఉంటారో, వాళ్ళు ఎలా కూర్చుంటారో, ఎలా డిగ్నిటీగా ఉంటారో, ఎలాంటి ఆలోచనలు కలిగి ఉన్నారో, వాళ్ళు వ్యాపారంలో ఎలాంటి తెలివితేటలు ఉపయోగిస్తున్నారో, వారు అక్కడికి వచ్చి కాస్త రిలాక్స్గా మాట్లాడుకుంటారు. అందుకని వారి దగ్గరికి వెళ్తున్నాను నేను వారి మాటలు వినడానికి. ఇక్కడికి వెళ్తే ఏం మాటలు మాట్లాడతారు? సినిమా ఎలా ఉంది, ఫ్లాపా, ఇంకోటి ఏంటిదిరా, హిట్టా, ఫ్లాపా హిట్టా, యావరేజ్ అంతే. వీళ్ళు తేలుస్తారు. వాడేమో కోట్లు పెట్టి సినిమాలు తీస్తాడు, ఈ బొవ్వకలేనోడు తేల్చేస్తాడు. ఈ ఇంట్లో బొవ్వకలేనోడు అబ్బే అట్ర ఫ్లాప్ అంటాడు, ఈడు ఈడు తేలుస్తాడు. యావరేజ్ అట. ఈడు జడ్జి, ఎవడిచ్చాడు వీడికి జడ్జి పదవి? ఏమనుకోకండి, నేను అక్కడి నుంచే వచ్చాను, అక్కడి నుండే వచ్చాను, అందుకని చెబుతున్నాను. నాకు మాత్రం ఏం తెలుసు, పెద్ద హీరోలో ఈ రోడ్డు మీద నడుస్తుంటే రోడ్డు మీద నడుస్తుంటే ఆ హీరో తెర మీద నడిచినట్టు ఫీలింగ్ అనమాట. ఎలా నీ మొహానికి ఎవడ చూడరా నిన్ను, కొబ్బరి నూనె లేదు కదా తలకాయకి, డబ్బులు లేవు. ఏనండి జాగ్రత్తగా, ఇలాంటి మాటలు మీకు చాలా కఠినంగా ఉంటాయి. ఆ చెత్త కబుర్లు, దాని సంగతి ఏంటి, దీని సంగతి ఏంటి, ఆడు సంగతి ఏంటి, ఈడి సంగతి ఏంటి, ఈ చెత్త కబుర్లు చెప్పుకోవడానికి ఈ చెత్త కబుర్లు చెప్పుకోవడానికి రౌండ్ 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 టేబుల్ వేస్తారు కదా. అక్కడ రౌండ్ టేబుల్ వేసేది వేరు, ఇక్కడ రౌండ్ టేబుల్ వేసేది వేరు. అందుకని నేను ఆ మాటలు వినడానికి వెళ్తున్నాను అన్నాడు. ఈ రెండో వాడు ఏమన్నాడు తెలుసా? అంటే నువ్వు పెద్ద బిజినెస్ మ్యాన్ అవుతావా, అన్నాడు. అవుతానని కాదు, జీవితంలో ఏదైనా పైకొద్దాం అంటే అలా పైకొచ్చిన వాళ్ళ మాటలు వింటే మనకు బాగుంటుంది. దిగజారుతున్న వాడి దగ్గర మనమేమి నేర్చుకోగలం? అట్రప్లాప్ అయినటువంటి వాడితో మాట్లాడితే మనమేమి నేర్చుకోగలం? సక్సెస్ అయినటువంటి వాడు చుట్టూ పది మంది కూర్చుంటే ఆ పది మంది కూడా సక్సెస్ అవుతారు కదా. ఈడే దిగజారాడు, ఈడు ఒక పెద్ద లీడరు, ఈడే జీవితంలో ఓడిపోయాడు, నాశనం అయిపోయాడు, వాడు ఒక పెద్ద లీడరు. చెత్తగాడితో కూర్చోకూడదు, అందుకని అలాంటి వాళ్ళతో కూర్చున్నాను అన్నాడట. చూశారులే ఈడు పెద్ద బిజినెస్ మ్యాన్ అవుతాడు అని కొంచెం కొట్టిపడేశాడు. చిన్నగా కొద్ది రోజులు అయిన తర్వాత కొంతమంది పరిచయం అయ్యారు అతనికి. పరిచయం, బాబు ఏం పని చేస్తావు, రోజు వస్తున్నవే అన్నాడు. సార్ నేను ఇలా పని చేసుకుంటాను సార్, నమ్రత కలిగి ఉన్నాడు. లే ఎందాకని పని చేస్తావు, మా దగ్గరకు వస్తావా, చిన్న పని చెబుతాను, చిన్న జీతం ఇస్తాను అన్నాడు ఒకడు. వస్తాను సార్ అన్నాడు. అందులో నమ్మకంగా ఉన్నాడు. ఇతను నమ్మకత్వాన్ని బట్టి ఒక పది పైసలంతు, ఎందుకంటే వీడు బాగా శ్రద్ధ కలిగి చేయాలి కదా పని, ఓ పది పైసలు వాటా ఇచ్చారు. అందులో సక్సెస్ అయ్యాడు. ఇంకొద్ది రోజులు అయిన తర్వాత పావల వాటా ఇచ్చారు, అందులో సక్సెస్ అయ్యాడు. అలాగూ అతను వ్యాపారం చేసి వాడు అలాగే ఉన్నాడు, ఈడు పైకి వచ్చాడు. మీకు అర్థమవుతుందా? స్తోత్రం చెప్పగలరా?